చక్కని శుభాలు తెలియజేసినటువంటి దైవజనులు దేవరాజన్ గారికి, అలాగే దైవజనులు పిటి వర్గీస్ గారికి నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. యేసయ్య దీవెన లేకుండా మనము ఈ లోకంలో ఒక్క దినమైనా ఒక క్షణమైనా మనం బ్రతకలేము. మనం దేవుని కృప మీద ఆధారపడి జీవించేటువంటి వ్యక్తులమై ఉన్నాం. యేసయ్యలో ఉన్నటువంటి సంపద ఈ లోకంలో ఎంతమంది ఘనులు, మహానుభావులు, సత్పురుషులు, మేధావులు, తత్వవేత్తలు, శాస్త్రవేత్తలు, కవులు ఎంతమంది వచ్చినా యేసుక్రీస్తులో ఉన్నటువంటి ఆశీర్వాదం వేరెవరిలో లేదు. దేవుని వాక్యం చెప్తుంది, బుద్ధి, జ్ఞానము, సర్వసంపదలు ఆయనలోని గుప్తమై ఉన్నాయి. ఈ దినమున ప్రతి మనిషికి యేసుక్రీస్తులో ఉన్నటువంటి ఆ ఐశ్వర్యాన్ని తెలియజేయాల్సినటువంటి దినాల్లో మనం జీవిస్తున్నాం. ఎంతోమంది యేసుక్రీస్తులో ఉన్నటువంటి ఆ గొప్ప సమృద్ధిని తెలుసుకోలేక, లేమితో సంతోషము లేక, సమాధానం లేక, జీవితాల్లో నెమ్మది లేక ఎంతోమంది కొరతలు అనుభవిస్తున్నారు. అలాంటి నేటి దినాల్లో యవన ప్రాయంలో దేవుని యొక్క సేవ కొరకు పిలువబడి మరి యవనస్తులను అనేక మందిని సమాయత్తం చేసి దేవుని పని కొరకు వారిని పురికొల్పి మంచి సంగీతకారులను, క్వైర్ టీంని, బృందాన్ని అంతటిని కూడా ఒక చక్కని నాయకుని వలె నడిపిస్తూ ఆంధ్రప్రదేశ్ నలుమూల దేశ విదేశాల్లో ఈ యేసయ్య దీవెనను తీసుకుని వెళ్తున్నటువంటి దైవజనులు జ్యోతిరాజు గారిని బట్టి నేను దేవునికి స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఇదే బిషప్ గ్రౌండ్లో దాదాపు 1997 ఆ సమయంలో ఇక్కడికి యవ్వన కాలంలో వచ్చి ఆయన ఆరాధన చేస్తున్నప్పుడు, ఆ ఆరాధన చేస్తూ ఉండగా నేను అనుకున్నాను, తప్పకుండా ఈ యొక్క యవనస్తుని దేవుడు రాబోయేటువంటి దినాల్లో ఒక గొప్ప సేవకునిగా వాడుకుంటాడు అని. ఆ రోజు ఇక్కడ కూర్చున్నటువంటి నేను ఆ వాక్య పరిచయం చేయడానికి వచ్చిన ఆ సమయంలో చూశాను.